తిరుపతి జూ పార్కును పరిశీలించారు ap assembly speaker Ayyannapatrudu. తాము అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో మొక్కలు నాటామని ఈ సందర్భంగా అయ్యన్న అన్నారు. గత ప్రభుత్వం మొత్తం చెట్లన్నీ నరికేసిందని మండిపడ్డారు. పంచాయతీల్లో నర్సరీలు ఏర్పాటు చేసి మొక్కలు నాటాలని సూచించారు. ఇదే విషయంపై A P C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్తో చర్చించారని చెప్పారు. ఏపీలో ప్రతి ఇంటికి మొక్కలు పంపిణీ చేయాలని సూచించారు.
సమతుల్యం కావాలంటే వాతావరణం మొక్కలు నాటాలనేది అందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంటూ ఉంటాం, అశోకుడు చెట్లు నాటాడని, ఇట్లా అందరూ నాటాలని. కానీ చాలా చాలా ప్రభుత్వాలు ప్రయత్నం చేసే అన్ని ప్రభుత్వాలు కూడా, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, గత గతంలో ముఖ్యమంత్రులు కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేశారు. ఈ మధ్యన ఏంటంటే కొత్త పద్ధతి చూసాం, చెట్లు కొట్టేయడం. అన్ని ప్రభుత్వాలు చెట్లు నాటడం అంటే మన రాష్ట్రంలో చెట్లు కొట్టేయడం పద్ధతి చూసాం. ఎందుకు కొట్టారో అతనికి అర్థం కావట్లేదు, మా నాకైతే అర్థం కాదు. నేను అయితే ఫారెస్ట్ మినిస్టర్గా చాలా సంవత్సరాలు చేశాను. చెట్లు కొట్టాడంటే ఒక బ్యాన్ చేసాం మేము అన్న భావన తీసుకోలేం ప్రజల్లో. కొంతమంది నాయకులు చెట్లు ఎందుకు కొడుతున్నారు ఇప్పటికీ నాకు అర్థం కావట్లే. చాలా అవసరం, వాతావరణ సమతుల్యం కావాలంటే చెట్లు అవసరం, అది అందరికీ తెలుసు, చిన్న పిల్లడు కూడా చెప్పగలడు. నేను ఫారెస్ట్ మినిస్టర్ ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఫీసులో కూర్చొని నేను చెట్లు నాటాలని పిలిపిస్తే ఒకే రోజు లక్ష లక్ష మొక్కలు నాటాం. సింగిల్ డేలో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మొక్కలు నాటిన కార్యక్రమాలు మాకు తెలుసు. ఎలా నాటగలిగాం? రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది కార్యకర్తలు, గ్రీన్ కార్డ్ కార్యకర్తలు ఉంటే మన ఫోన్ కాల్తో కార్యక్రమాలు చేయవచ్చు. మళ్ళీ పూర్వం వైభవం తీసుకురావడానికి చక్కగా.